సో ఇప్పుడు పిలిచిన మీటింగ్ కి అజెండా తెలుసు కదండి, నేను మళ్ళీ చెప్పాలా? సో బట్ ఏమంటే నేను మళ్ళీ రిపీటెడ్ గా ఒక 2 మినిట్స్ ఒక సింప్లిఫై చేసి చెప్పేస్తాను క్లుప్తంగానే. సార్, కేంద్రీయ విద్యాలయ స్కూల్ బ్యాక్గ్రౌండ్ తెలుసు కదండి?
సైలెన్స్.
కార్పొరేట్ స్కూలా, ఏం స్కూల్ చెప్పండి?
సైనిక్ స్కూల్.
ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ సార్. కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ అన్ని కూడా మిలిటరీ ఫోర్సెస్ కోసము, డిఫెన్స్ వాళ్ళ కోసము, ఆర్మీ వాళ్ళు పనిచేస్తుంటారు కాబట్టి సరిహద్దులో వాళ్ళ పిల్లల కోసం మాత్రమే పెట్టిన స్కూల్ ఇది. Not for all the people. కానీ గవర్నమెంట్ లో మనకున్న గెజెట్ అనేది ఉంది కదా, దాంట్లో ఉన్న సౌకర్యం వల్ల, సౌలభ్యం వల్ల, అనుకూల అంశాలు ఏవైతే ఉన్నాయో సో అందరికి కూడా ఫ్రేమ్ వర్క్ చేసేసి అందరు కూడా చదువుకోవడానికి అవకాశం ఇచ్చినారు. మీరందరూ కూడా మిలిటరీ వాళ్ళేనా? అందరు గన్ను పట్టుకొని ఉన్నారా? నేనైతే లేను, బట్ వాళ్ళ కోసమే పెట్టిన స్కూల్ ఇది. సో ఇది సెక్యూరిటీ పర్సనల్ వాళ్ళ కోసం పెట్టిన స్కూల్. అందరు కూడా చదువుకునే అవకాశం కావాలి కాబట్టి central government, so military forces, defence వాళ్ళ ఫోర్సెస్ తో పాటుగా, I repeat again, military వాళ్ళ కోసము, సైనిక వాళ్ళ కోసమే పాటుగా central government employees, state government employees, as well as పేదవాళ్ళు, వైట్ రేషన్ కార్డు ఉన్నారు, below poverty line, economical poor ఉన్న వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చారు. మంచిదే కదా?
మంచిదే.
బ్యాక్గ్రౌండ్ ఉన్న స్కూల్ కి, ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్న స్కూల్లో చదువుతానేది మనకు ఖచ్చితంగా కీర్తి. నెక్స్ట్ ఏదైనా సరే పిల్లల మీద ఏదైనా ఇండస్ట్రియల్ టూర్ వెళ్ళాలన్నా, ఒకవేళ ఆస్ట్రోనాట్స్ కావాలన్నా కూడా అంతా కూడా వీళ్ళే ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ఖర్చు పెట్టుకుని తీసుకెళ్తున్నారు. 2 సార్లు మన వాళ్ళు ఛాంపియన్స్ అయిపోతారు. ఇప్పుడు కూడా మన వాళ్ళు క్రికెట్ ఆడడానికి వెళ్ళారు. సో అన్ని సపోర్ట్ చేస్తారు.
ఎవరికైనా తెలుసా? స్కూల్కి సంబంధం లేదు. ఆర్టీసీ వాళ్ళు బస్సులు ఎందుకు నడుపుతున్నారంటే అసోసియేషన్ వాళ్ళు ఒకప్పుడు ఒక్కొక్క బస్సుకి 54,000 కట్టేవాళ్ళం. 2009 నుంచి 2010 నుంచి అసోసియేషన్ ఏర్పడిన తర్వాత ప్రతి నెలకి ప్రతి బస్సుకు 54,000 కట్టేవాళ్ళు. అట్లా 4 బస్సులు 2,16,000 కట్టేవాళ్ళు. అప్పుడు ఒక్కొక్కరు వచ్చేసి 3,000 2,000 కట్టేవాళ్ళు. మొత్తం టోటల్గా 3,000 నుంచి 8,000 స్టూడెంట్ ఖర్చు అయ్యేది సంవత్సరానికి. బట్ విద్యా హక్కు చట్టం అండి, ఆర్టీఈ యాక్ట్ అని ఎప్పుడైతే వచ్చిందో RTE right to education act ప్రకారం మనం ఢిల్లీ వరకు వెళ్ళేసి నెక్స్ట్ కమిషనర్ గారికి వెళ్ళేసి మనం ఈ చట్టంలో ఉంది కాబట్టి దాన్ని మనము ఆ సౌకర్యాలు అనేసి బెనిఫిట్స్ పొందాలనేసి 2,16,000 కట్టుండేది ఫ్రీగా ఆపరేట్ చేస్తున్నాం. ఎవరి వల్ల వచ్చిందండి ఇది? అసోసియేషన్, కేంద్రీయ విద్యాలయ చిల్డ్రన్ పేరెంట్స్ అసోసియేషన్ ఉన్న విషయం మర్చిపోయారు, వీళ్ళు చేసిన కష్టం మర్చిపోయారు. నిన్న బ్యాడ్ నేమ్ వచ్చేసింది. కారణం ఏంటంటే ఒక 8 మంది వాళ్ళని కొంచెం థ్రెటన్ చేయడం వల్ల. దయచేసి అసోసియేషన్కు బ్యాడ్ నేమ్ తెచ్చేవి ఇవన్నీ చేయకూడదండి. ఎందుకంటే మనం ఏదైనా సరే పొలైట్గా హెల్దీగానే ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి వాతావరణం. బట్ మనం బెదిరించడమో వాళ్ళని హార్ష్ చేయడమో హార్ష్ ప్రవర్తనతో మనము సమస్యల్ని పరిష్కరించుకోలేం. నిన్న నేను మాట్లాడేసాను, కూల్గా మాట్లాడి కన్వే చేసాం. బట్ మ్యాటర్ని కన్వే చేయడం ముఖ్యం, కానీ అది మనం ఎమోషనల్గానో వైలెన్స్గానో కన్వే చేయలేం. బట్ మ్యాటర్ కన్వే చేస్తే అది చెప్పే రీతిలో చేసుకోవాలి. మనం వాళ్ళని హక్కులు ఏదైతే ఉందో మనం సాధించుకునే విధంలో ఉండాలి. ప్రతిదానికి వైలెన్స్, ధర్నాలు అదైతే మాత్రము శాశ్వత పరిష్కారం కావు, దానికి మనమైతే వ్యతిరేకం. సో ఒకటండి, నెక్స్ట్ అసోసియేషన్ తరపున 50 రూల్ పాయింట్స్ ఉన్నాయి. అది కూడా రీచారు కదా, చదివారా? గ్రూప్లో యాక్చువల్గా 2 నెలల నుంచి వస్తూనే ఉన్నాయి, ఎవరు చదివినట్లేదు. ఎందుకంటే ఇన్ఫోలో మాకు తెలుసు రీడ్ బై అనేసి ఏ 13 మంది 2 మంది చదువుతున్నారు. కానీ పాసులకు మాత్రం తల్లికి వందనం కాసు మాత్రం 73 ఫోన్ కాల్స్ వచ్చాయి. 73 ఫోన్ కాల్స్ బాధ్యత కోసం. ఏంటంటే ఇప్పుడు ఈ సౌకర్యాలన్నీ రావడానికి కారణం ఏంటంటే కనుక అన్ని గాయాలు తిని అవమానాలు పొంది ఇన్ని సౌకర్యాలు తీసుకోవడానికి మనకు వర్క్ చేసిన కీలకమైన లీడర్ ఈయన మాత్రమే. సో ఈయన ట్రెజరర్ గారు ఏదైతే ఉన్నారో ఆయన ఆఫీస్కి మీరు వచ్చేసి మీ యొక్క అంగీకార పత్రాలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ డిక్లరేషన్ లెటర్స్ మీరు ఏం బాధ్యతలు నిర్వహిస్తారో అవి శనివారం సాయంత్రము 8 లోపల సార్ వాళ్ళ ఆఫీస్ ఎక్కడంటే భారతీయ ఏజెన్సీస్ రిలయన్స్ స్టోర్ ఎదురుగా చిన్న చౌక్లో అశోక్ నగర్ ఉంటుంది. కావాలంటే అడ్రస్ కావాల్సి తెలుసుకోవచ్చు. ఆయన కూడా మన KVS సంబంధించిన బుక్స్ అన్ని కూడా ఆయన దగ్గర దొరుకుతుంటాయి కాబట్టి అందరికీ తెలుసు యాక్సెసిబిలిటీ. సో కాబట్టి 90 డేస్ లోపల ఈ 50 రూల్ పాయింట్స్ ఎవరైతే పాటిస్తారో అవన్నీ చెప్పాలి. ఈ యొక్క ప్రతి దాంట్లో మీరు సైన్ చేసేసి మీరు వెళ్తే కన్నా నేను వాళ్ళకు బస్ పాస్ ఇవ్వడానికి వాళ్ళు అంగీకరించారు. రైట్ అండి, చెప్పదలుచుకున్నాను సార్. మీ లాస్ట్ కంక్లూజన్ మెయిన్ పాయింట్స్ చెప్పండి.
గుడికి ఎట్లా పోతామో, షాపింగ్కి ఎట్లా పోతామో, మన నిత్యావసరాల కోసం ఎలా వెళ్తామో, కేంద్రీయ విద్యాలయ పేరెంట్స్ అసోసియేషన్ బాధ్యతలు నెరవేర్చడానికి అట్లా పోవాలి. నెలలో ఒకరోజు మీరు మన అసోసియేషన్కు సమయం కేటాయించకపోతే మనకు లేనిపోని సమస్యలు వస్తాయి. ఎవరు మనకు సహకరించే పరిస్థితిలో అధికారులు ఎవరు లేరు. ఎందుకనంటే స్కూల్ ఊరి బయట పెట్టడం వల్ల అందరికీ ఇబ్బందులు ఉన్నాయి. మనకు బస్సులు నడపటం వల్ల కానీ, సౌకర్యాలు సమకూర్చడం కానీ. మన వెనక రాజకీయ అండ ఏమి లేదు, మన వెనక డబ్బు ప్రభావం ఏమీ లేదు.
అందరూ కూడా common man, common public.
అందరము స్వచ్ఛందంగా ఇది మా బాధ్యత అని చేస్తున్నాం. పాత విషయాలు నేనేం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే లాస్ట్ 14th meeting పెట్టాము. దాదాపు 1200 మంది తల్లిదండ్రులకు గాను 70 మంది మాత్రమే వచ్చారు. సమావేశానికి 70 మంది మాత్రమే వచ్చారు. 365 రోజులు మేము పనిచేస్తున్నాం. మీరు నెలలో ఒకరోజు పనిచేయడానికి ఏమి ఇబ్బంది? రేపటి బస్సు కోసం ఈరోజు మేము పనిచేస్తున్నాము. బస్సు తిరిగేటప్పుడు ఏమేమి ఇబ్బందులు వస్తున్నాయో పనిచేస్తున్నాము. స్కూల్కు సంబంధించి ఏం సమస్య వచ్చినా పనిచేస్తున్నాము. ఇది మన పని, ఇది మన బాధ్యత అని మీరు అనుకోకపోతే దయచేసి మనకు బస్సులు వద్దు, స్కూల్ డెవలప్మెంట్ వద్దు, మనం ఇలా కలుసుకోవాల్సిన అవసరము ఉండదు. ఈ 11 ఏళ్ల అనుభవంలో చాలామంది చాలా రకాలుగా బాధ పెడుతున్నారు మమ్మల్ని. పొద్దున్న లేస్తే 20 ఫోన్లు, నిద్ర లేస్తూనే. మేము నిద్రపోయిందంతా కూడా వృధానే. మనిషి రోజుకు 8 గంటలు నిద్రపోవాలి. ప్రతిదీ మేము చెప్పాలి, ప్రతిదీ మీరు వినాలి అంటే సాధ్యం కాదు. మీ రూట్లో మీకు మీరుగా నాయకులుగా తయారవ్వండి. Route number 1, route number 4, route number 5, route number 6. ఎవరు మా ముఖం చూడటం లేదు, ఏదో ఒక 10 మంది తప్ప. ఎవరికో మనము వికలాంగులకో లేకపోతే బలహీనులకో సహాయం చేస్తాము. అన్ని శక్తియుక్తులు ఉన్న వాళ్లకు మనం సహాయం చేయటం అంటే అనవసరం కూడా. రాజకీయ నాయకులు ఉన్నారు, విలేకరులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, కష్టం చేసే వాళ్ళు ఉన్నారు, అందరూ టెక్నీషియన్స్ ఉన్నారు మన పేరెంట్స్లో. ఎవ్వరు కూడా ఇది మా బాధ్యత అని శ్రద్ధ తీసుకోవటం లేదు. బస్సుల్లో పిల్లోళ్ళు ఒక ప్లే గ్రౌండ్ లాగా వాడుతున్నారు బస్సుల్ని. లెక్కలేని సార్లు బస్సులకు డ్యామేజ్ చేశారు, లెక్కలేనన్ని సార్లు బస్సులకు సంబంధించి నష్టపరిహారం కట్టించాము.
Sorry for the interruption. Route number 2లో 8th class పిల్లోడు ఒక ఆయన ఎప్పుడు పిల్లలు అల్లరి చేస్తున్నాడు, ఎప్పుడంటే అప్పుడు స్టాపింగ్ దగ్గర దిగుతున్నాడు అనేసి ఆయన మందలించాడు అనమాట. దాన్ని గ్రడ్జ్గా పెట్టుకొని 3 రోజుల తర్వాత 5 మంది గుండాలతో డ్రైవర్ని కొట్టారండి. లాస్ట్ ఇయర్ బస్సులు మేము ఇవ్వము, మీకు మీ ఇష్టము, కావాలంటే మా డ్రైవర్ని ఎందుకు కొడతారనేసి కన్యాకుమారి గారు మెయిన్ థింగ్ అసిస్టెంట్ మేనేజర్, మేము బస్సులు పెట్టమని అడిగితే సార్ మీకు మేము బస్సులు ఇచ్చి పాసులు ఇచ్చి ఫ్రీగా నడిపి మా డ్రైవర్ని కొడతారా, క్రైమ్ అదే అనేసి ఆల్రెడీ పోలీస్ కేసు కూడా ఫైల్ అయింది. దాని తర్వాత వాళ్ళు ఏదో అసోసియేషన్ వాళ్ళు జరిగితే మేము ఆర్టీసీ వాళ్ళకే సపోర్ట్ చేస్తాం, ఎందుకంటే తప్పు వీలుతుంది కాబట్టి. దాని తర్వాత పిల్లోడిని టెర్మినేట్ చేయడం జరిగింది, అది వేరే విషయం. బట్ ఇవన్నీ ఏంటంటే మా ఆయన మచ్చ అనమాట. ఇప్పటికీ అసోసియేషన్కి మా ఆయన మచ్చ ఏంటంటే మనం పోయి 2,16,000 కడుతున్నామండి ఒక నెలకి. సంవత్సరానికి 10 నెలలు తిరిగినా కూడా 2,21,00,000 అరౌండ్ ఓవరాల్ గా 22 lakhs pay చేసేది. 22 లక్షలు రెవెన్యూ రావాల్సింది, 10 లక్షలు కూడా రావట్లేదు, 5 లక్షలు రావట్లేదు. మాకు రెవెన్యూ రావట్లేదు, పైగా మేము ఫ్రీ బస్సులు ఇస్తున్నాం, తిప్పుతున్నాము, మా డ్రైవర్ని కొడతారా? ఎక్కడైనా ఉందా అండి డ్రైవర్ని కొట్టమని? ఎక్కడైనా ఉందా? ప్రోటోకాల్ ఉందా? సారీ అంకుల్ అని చెప్పొచ్చు కదా, గుండెలు పెట్టేసి కొట్టించారు, అదేమండి. సో ఆ ప్రవర్తన కారణం ఎవరు అంటే కొంతమంది చేయడం వల్ల మొత్తం అందరు సఫర్ అవుతున్నాం. సో అందుకనేసి ఇటువంటివి కాకుండా పేరెంట్ మీరు బస్సులో ట్రావెల్ చేస్తే ఈ సమస్యలు రావు కదా. బస్సులో ఎక్కమని చెప్పినా కూడా ఎక్కమని చెప్పేసి మా ఎంత అండి 40 minutes drive, 20 నిమిషాలు జస్ట్ వాళ్ళ స్టేజ్లో ఎక్కుతారు, ఇక్కడికి వస్తారు, ఇంకొక పేరెంట్తో సమన్వయం చేసుకొని వాళ్ళిద్దరు కలిసి వెళ్ళిపోతారు. మేము అలాగే చేస్తున్నాం. బట్ మేము చేస్తున్నప్పుడు మీకు చేయడానికి మీకు ఏమి ఇబ్బంది అంటున్నాం. మీ పిల్లల కోసమే కదా, ఎవరు పిల్లల కోసం ట్రావెల్ చేయట్లా. ఆ బస్సులో మీ పిల్లాడు ఎక్కుతాడు కదా, మీ పిల్లల కోసం మీరు ఎక్కకపోతే ఇంకెందుకు? సో మీకు సర్వీస్ ఎందుకు? మేము వాట్సాప్ గ్రూప్లో మేము ఉంచడం దేనికి? మీ అందుకనే నేను చెప్పేశాను, అది ఎమోషనల్ గాను అనగాని. సో ఒకటండి, స్ట్రిక్ట్గా ఉంటేనే పనులు జరుగుతాయి, సిస్టమేటిక్గా లేకపోతే పనులు జరగవు. సో సిస్టమేటిక్గా చెప్పాను, మీకు నచ్చకపోతే దయచేసి గ్రూప్లో నుంచి ఎగ్జిట్ అయిపోండి. లేదు 90 days చూస్తామంటే 91st day నాడు మేమే టెర్మినేట్ చేస్తాం. మీకు నచ్చినప్పుడు ఏం చేయనప్పుడు గ్రూప్లో ఎందుకండి సమాచారం ఎందుకు? ఊరికే ప్రొద్దునే లేస్తే 6:55కి where is 1 bus, where is 5 bus అని అంటారు. ఏమైనా ఆర్టిఫిషియల్ సిస్టమ్ ఉందా అండి మన దాంట్లో? ఏ ఇంటెలిజెన్స్ ఉందా? రోబోటిక్ సిస్టమ్ ఉందా? మెటాలో ఉంది. మెటా ఫేస్బుక్ లో నాకు జ్వరం వచ్చింది, నేను ఏం తినాలి ఏం తాగాలి టాబ్లెట్ వేసుకోవాలనేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇస్తుంది మెటా. ఇక్కడ మెటా లేదు, కేవీ పేరెంట్సే ఉన్నారు. మీకు ఊరికే పెడితే ఇక్కడ కస్టమర్ కేర్ సర్వీస్ లేదు, స్విగ్గీ డెలివరీ లేదు, ఆర్డర్ పెట్టగానే మీకు మెసేజ్ రావడానికి, ఆర్డర్ పెట్టగానే బస్సు ఎక్కడ నుంచి చెప్పడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదు, డెలివరీ బాయ్ సిస్టమ్ లేదు, ఆటో డెలివరీ సిస్టమ్ లేదు. అందరూ పని చేసుకోవాల్సిందే. మీ సో వేరే 1 బస్ అని పెట్టిన వాళ్ళు, వేరే 5 బస్ అని పెట్టిన వాళ్ళు మీ స్టేజ్కి వచ్చిన తర్వాత ఈ బస్సు క్రాస్ చేసింది ఎందుకు పెట్టరు? అది దానికి పెట్టడానికి మీకు చేతులు పని చేస్తాయి, బట్ వచ్చింది పోయిన తర్వాత అదే ఫింగర్స్ పనిచేయవా? నేను తప్పు కానీ జరుగుతున్న పరిణామాలు చెప్తున్నా. వచ్చిన తర్వాత డ్రైవర్ని ఒకవేళ బస్సు ఆపుకుంటే తిడతారు వాళ్ళు. ఏమంటే లేడీస్ తిడుతున్నారు సార్, మేమేం మాట్లాడాలి అనేస్తారు. పోయేసి ఆమె కన్యాకుమారి మేడం చెప్తారు. ఇట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడు చూస్తుందా అనేసి వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. వచ్చిన తర్వాత మేము మాకు వీళ్ళ లెటర్ కావాలి, వాళ్ళ లెటర్ కావాలి, మీరు అందరు సంతకాలు పెట్టాలి ఇప్పుడు పట్టుకున్నారు. ఏమంటే మా డ్రైవర్ని కొడతారా, మా డ్రైవర్ని కొట్టినారు, మా డ్రైవర్ని కొట్టినారు, మాకు ఒక్కడు చేసిన ఒక పాపిస్ట్ ఒకటి చేసిన వల్ల అసోసియేషన్ మొత్తం నా 3 ఏళ్ళుగా మేము అవమానాలు పడుతున్నాం. ఎవడో చేసిన తప్పుకు నేను ఇద్దరమే క్షమాపణ పట్టామండి. నేను ఊరు ముందు పోయి అపాలజీ అడగల, వాడు ఎవడో చేసిన వెధవ వల్ల మేము పోయి క్షమాపణ అడగాల్సి వచ్చింది. ఎవరి కోసం అండి? మన పిల్లల కోసమే కదా.
అందుకోసం మేము చెప్పినట్టు ఈ రూల్స్ మేము పెట్టడంలో తప్పేంటి? కంటిన్యూ సార్, కంక్లూడ్ చేయండి.
కాబట్టి దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, ఈ స్కూల్ని మనము దత్తత తీసుకున్నాం 11 ఏళ్ల నుంచి. అర్థం చేసుకోండి, మీ పిల్లల్ని పెంచుకున్నట్లు ఈ స్కూల్ని పెంచుకోవాలి. మన జోబులోంచి 10 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి. మన పనులు కూడా సర్దుబాటు చేసుకొని ఈ స్కూల్ కోసం కూడా కృషి చేయాలి. 2014లో ఇక్కడ గేట్ మ్యాన్ కూడా లేడు, స్కూల్ టయానికి కీస్ తీసేవాళ్ళు కూడా లేరు, ఇట్లే వెయిట్ చేసేవాళ్ళం.
ఇక్కడ కలవట్టు ఉండిందండి. వచ్చిన తర్వాత బండి వర్షం పడిందంటే ఆ బండితో పాటు మనిషి కొట్టుకుపోతారు. వాటర్ షెడ్ ఇది కట్టించాం.
నర్సు లేరు స్కూల్లో, వాచ్మెన్ లేరు. దాదాపు 25 సమస్యలు ఈ స్కూల్లో ఉన్నాయని మనమే గుర్తించాం. ఈ బస్ షెల్టర్ కూడా లేదు. ఈ బస్ షెల్టర్ కూడా మనం కలెక్టర్ సత్యనారాయణ గారిని అడిగి కట్టించుకున్నాము డిమాండ్ చేసి. కాబట్టి ఈ స్కూల్లో జరిగిన ప్రతి అభివృద్ధి వెనక మన పేరెంట్స్ అసోసియేషన్ ఉంది. ఇక్కడ ఇంటర్మీడియట్ వచ్చిందంటే మన పేరెంట్స్ అసోసియేషన్ ఉంది.
కాకినాడలో లేదండి మన దగ్గర.
ఇక్కడ ఈ స్కూల్కు దాదాపు మన పేరెంట్స్ అసోసియేషన్ 5-6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినారు. ఫర్నిచర్ ఇచ్చాము మనము స్కూల్కి, గుర్తుపెట్టుకోండి. కెమిస్ట్రీ ల్యాబ్ ఇచ్చాము. మంచి చెడ్డ ఏది అవసరమైనా కూడా ప్రిన్సిపాల్ మనల్ని రిక్వెస్ట్ చేసినప్పుడు ఇస్తూ వచ్చాము. కాబట్టి ఈ స్కూల్ని మనం దత్తత తీసుకున్నామని అందరూ మీ మనసులో ఉంచుకోండి. 2023లో జూన్ 21వ తేదీన బస్సులు 6 బస్సులు వచ్చాయి. దాదాపు 25% కూడా బస్ పాసులు తీసుకోలేదు. ఒక నెల రోజుల వరకు ఫ్రీగా ప్రయాణం చేశారు అందరూ. అది పేరెంట్స్ అసోసియేషన్ కృషి. ఈరోజు పేరెంట్స్ అసోసియేషన్ బలహీన పడింది అనేది అందరికీ అర్థమైపోయింది.
ఎవరు పని చేయకపోవడం.
ఏ అధికారి మనతో మాట్లాడే పరిస్థితి లేదు. మన పేరెంట్స్ అసోసియేషన్ లేకపోతే మీరు ఒంటరిగా వెళ్తే లేనిపోని సమస్యలు వస్తాయి.
ఈ 1 వీక్ లో మీరు వెళ్ళారు, మీకేమైనా లిస్ట్ వచ్చిందండి?
మన ఐక్యతను బట్టే, ఇది మన పని అని అనుకోవటం బట్టే మనకు అన్ని ప్రయోజనాలు చేకూరుతాయి.